అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనకి చూడండి, ఇంట్లో అనుకోకుండా కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అవి ఎందుకు జరుగుతున్నాయి ఏంటి మనకు అర్థం కాదు. కానీ మనకి ప్రతి ఒక్క సంఘటన కూడా ప్రతి ఒక్కదానికి సంకేతం. పరమాత్మే మనకి కొన్ని కొన్ని సంఘటనలు చూపిస్తారు. మనం చూడండి, పాలు పొంగిపోతూ ఉంటాయి. ఒక్కసారి కాదు, అస్తమాను పొంగిపోతూ ఉంటాయి పాలు. అలాగే ఇంట్లో నల్ల చీమలు అంటే మామూలుగా పట్టడం కాదు, తీపి పదార్థాలకి నల్ల చీమలు పట్టడం వేరు, ఏ పదార్థాలకైనా నల్ల చీమలు పట్టడం వేరు, అలా పట్టడం. అలాగే చూడండి, మనం వేసుకున్న బట్టలు, కొత్త బట్టలు ఇలా వేసుకుంటాము, ఏదో ఒక రకంగా చిరిగిపోతుంది. అయ్యో ఇవాళ కొత్త బట్టలు చిరిగిపోయాయే అనిపిస్తుంది. అందులోనూ మంగళవారం శుక్రవారం కనుక చిరిగిపోతే ఇంకా బాధ అనిపిస్తుంది. ఇదొకటి. తర్వాత ఏ పనిలోనూ ఆసక్తి లేకుండా బద్ధకంగా ఎప్పుడూ మంచం మీదే పడుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా కలిసే వస్తాయి చూసుకోండి. అలాగే కొంతమంది తింటుంటే శబ్దాలు చేస్తూ తింటూ ఉంటారు. వాళ్ళు అసలు ఎప్పుడూ ఇలాంటి పనులు చేయరు, కానీ ఒక్కొక్కసారి అలా తింటూ ఉంటారు. మాట్లాడుతున్నప్పుడు నోటి నుంచి తుప్పర్లు రావడం, తింటున్నప్పుడు నోటి నుంచి శబ్దం రావడం, ఇలాంటివన్నీ. ఉన్నట్టుండి ఇంట్లో తిరుగుతూ తిరుగుతున్న గడియారాలు ఆగిపోతూ ఉంటాయి. ఒకటి కాదు రెండు కాదు, మన రిస్ట్ వాచ్ కానివ్వండి, గోడకు పెట్టిన గడియారం కానివ్వండి, ఒకేసారి చాలా సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అలాగే చీటికి మాటికి కోపం వస్తూ ఉంటుంది మనకి. ప్రతిదానికి కూడా రియాక్ట్ అయిపోతూ ఉంటాం. ఏ ఏ విషయానికైనా సరే కోపంగా స్పందిస్తూ ఉంటాం. అలాగే మన చెప్పులు బూట్లు అస్తమాను తెగిపోతూ ఉంటాయి. లేకపోతే మనం చెప్పులు బూట్లు విడిచినప్పుడు ఏంటి తిరగేసి పడుతూ ఉంటాయి. ఇలాంటి సంఘటనలన్నీ కూడా దేనికి సంకేతమో తెలుసా? చెడు రోజులు ప్రారంభం అవడానికి సంకేతాలు. చేతి నుంచి వస్తువులు జారి పడిపోవడం, చేతి నుంచి నూనె, సాల్ట్ ఇలాంటివన్నీ పడిపోవడం, అలాగే మనం దీపారాధన చేస్తున్నప్పుడు ఉన్నట్టుండి దీపం కొండెక్కిపోవడం, ఇలాంటివన్నీ కూడా మనకి సంకేతాలు. చెడు రోజులు ప్రారంభమవుతున్నాయి సుమా, జాగ్రత్త పడండి. అలాంటప్పుడు ఏం చెయ్యాలి అంటే వెంటనే ముందర దేవునికి క్షమాపణ చెప్పుకొని, అలాంటి పనులు ఉన్నప్పుడు ఆత్మస్థైర్యంతో ఉండాలని చెప్పి కోరుకొని ప్రతిరోజు కూడా దుర్గా స్తోత్రం కానీ, గణపతి స్తోత్రాలు, గణపతి షోడశ నామావళి కానీ చదువుకోండి. అప్పుడు ఆత్మస్థైర్యం పెరగడమే కాదు, చెడు రోజులు ప్రారంభమైనా వాటిని తట్టుకుని నిలబడే శక్తి ఆ పరమాత్మ మనకి ప్రసాదిస్తాడనమాట. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.